Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు ఒంగోలు కోడలు అమ్మకానికి వచ్చాయి. ఒకటి రెండు పళ్ళతో ఉంది, ఒకటి నాలుగు పళ్ళతో ఉంది ఫ్రెండ్స్. ఇవి కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమట అనే గ్రామం నుంచి ఎం చిన్న నాగన్న గారు పంపించారు. ఈ కోడలు ఎం చిన్న నాగన్న గారి ఫ్రెండ్స్. సో ఒకటి 58 సైజు, ఒకటి 59 సైజు, ఒకటి 60 సైజు ఉన్నాయి రెండు కోడలు. రెండు మంచి వ్యవసాయం కోడలు ఫ్రెండ్స్. అమ్మకానికి పెట్టారు రైతు. సో మరి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కోడల పైన రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. అలాగే నా ఛానల్కి మీరు ఏమైనా వీడియోస్ పెట్టాలనుకుంటే ఒంగోలు కానీ నాటు కానీ పందెం కోడలు వ్యవసాయం కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే నా ఛానల్కు పెట్టండి. నా ఛానల్ నెంబర్ 9550718530, 9550718530, ఇది ఛానల్ నెంబర్. సో కోడళ్ళకు రేట్ ఏం చెప్పలేదు. రేటు కావాలంటే మీరు రైతుకు కాల్ చేసి మాట్లాడుకోండి. Thank you.